హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ మేజర్గా ఏమేమి కన్స్ట్రక్షన్ చేస్తుంది, దానివల్ల ఈ స్టాక్ ఉపయోగం ఏంటి, ఇది రీసెంట్గా ఐపీఓలోకి ఎప్పుడు వచ్చింది, అలాగే ఐపీఓ వచ్చిన దగ్గర నుంచి ఇన్వెస్టర్స్కి ఎలాంటి రిటర్న్స్ ఇచ్చింది, అలాగే ఈ స్టాక్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా ఏ ఏ క్లయింట్స్ major clients అయితే ఈ కంపెనీకి ఉన్నారు, ఈ వివరాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఐపీఓ డీటెయిల్స్ కూడా చూద్దాము, క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చూద్దాం. ఒకసారి కంపెనీ ప్రొఫైల్ అన్నీ చెక్ చేద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ సెషన్ ఈరోజు సెషన్ క్లోజ్ అయినప్పుడు fourteen rupees fifty five paisa four four point two zero percent negative returns అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మేజర్గా ఏంటంటే ఈరోజు మార్కెట్ చాలా వాలటాలిటీకి nearly three hundred points negative నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. మేజర్ రీజన్స్ వచ్చేసరికి ఎఫ్ఐస్ సెల్లింగ్ కూడా సిక్స్ థౌజండ్ క్రోర్స్ వరకు సెల్ చేయడం జరిగింది. ఎఫ్ఐస్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది లాస్ట్ ఫోర్ ఫైవ్ సెషన్స్ నుంచి భారీ స్థాయిలో త్రీ థౌజండ్ పర్ డే వచ్చి three thousand crores, five thousand crores, అలాగే ఈరోజు వచ్చి six thousand crores real six thousand crores above sell చేయడం జరిగింది. దానివల్ల plus elections first session, second session, third session అనేది నిన్న ఈ క్లోజ్ అవటం కూడా జరిగింది. దీనివల్ల పైన వచ్చే గవర్నమెంట్ ఏమన్నా వీళ్ళన్నా నాలుగు వందల సీట్లు కానీ బీజేపీ వాళ్ళు, అలాగే కాంగ్రెస్కి పెరుగుతాయన్న స్థిరమైన గవర్నమెంట్ వస్తుందా లేదా అనే సిచ్యువేషన్లో కూడా ఈ మార్కెట్ వాలటాలిటీ అనేది ప్రజెంట్ ఫ్లక్చువేషన్ బాగా ఉంది. కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఫోకస్ చేసుకుంటూ స్మాల్ క్యాప్స్లో మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఎలక్షన్స్ది కూడా మేబీ ఇంపాక్ట్ అవుతూ ఉండవచ్చు. సో ఇది కన్ఫామ్ గవర్నమెంట్, రెగ్యులర్ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటే మళ్ళీ మార్కెట్ పికప్ అవుతుంది. మళ్ళీ కొత్త గవర్నమెంట్ వస్తే జస్ట్ వాలటాలిటీ అయ్యి మళ్ళీ రొటీన్గా దానిపైన అది చూసుకుంటూ ఉంటుంది అన్నమాట. స్టాక్ స్టాక్ రిలేటెడ్గా ప్రజెంట్ అయితే ఎఫ్ఐస్ సెల్లింగ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఈరోజు మార్కెట్ ఫ్లక్చువేషన్స్లో. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసేసరికి minus twenty five rupees negative returns అయితే ఇవ్వడం జరిగింది. Seven point zero three percent returns వచ్చింది. లాస్ట్ వన్ మంత్లో seventy six rupees sixty five paisa increase అయింది. థర్టీ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అయితే రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి వచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్ చూస్తే థర్టీ ఫైవ్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి eleven point eight six percent returns అయితే ఇన్వెస్టర్స్కి వచ్చింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా eighteen point eight eight zero returns అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో twelve point eighteen percent returns ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే అంటే ఇది మ్యాక్సిమంగా ఇది వచ్చేసరికి అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీలో ఐపీఓకి వచ్చిందనమాట. అప్పుడు సిక్స్టీ ఎయిట్ రూపీస్లో వచ్చింది. అలా two sixty three rupees present two thousand twenty నుంచి ఇప్పుడు ఫోర్ ఇయర్స్లో two sixty three rupees increase అయ్యి three eighty five percent మంచి రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగిందనమాట. మ్యాక్స్ చూసుకున్న ఇది టూ థౌజండ్ ట్వంటీ. ఒకసారి ఐపీఓ డీటెయిల్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. అక్టోబర్ ఫిఫ్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీని ఇది లిస్టింగ్ అయింది బోత్ ఎన్ఎస్సి అండ్ బిఎస్సిస్లో. I P O opens on September twenty ninth two thousand twenty. అలాగే finalize basis, initial refunds, credit to shares to demat accounts. I P O listing date వచ్చి October fifteenth two thousand twenty ఆ రోజున లిస్టింగ్ అయింది. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి లిఖిత ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ అనమాట. లిఖిత ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ ఇది ఒక construction construction related company, small cap. So ఈ స్టాక్ నేమ్ వచ్చేసరికి లిఖిత లిఖిత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అంటే ఇది ఒక construction related small cap category, one point three one crores అనమాట. ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి three eighty two rupees. So ఇప్పుడు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి వివరాలు చెక్ చేద్దాము. లిఖిత ఫ్యూయలింగ్ the future అని ఉంది లిఖిత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా. ఇది వచ్చేసరికి be inspire the by best అంటే ఈ పైప్ లైన్స్ రిలేటెడ్గా ఇలా మన త్రూ. నెక్స్ట్ వచ్చేసరికి మన లోపల conveyance buildings solution build solutions రిలేటెడ్గా, అలాగే ఇవి ప్రెజర్ కంట్రోల్ రిలేటెడ్గా పైప్స్ కానీ ఇవన్నీ వీటికి రిలేటెడ్గా ఇది తయారు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా what we D కింద మనం చూసుకుంటే pipeline infrastructure operation and maintenance O and M services అంటే ఇక్కడ our service including operation and maintenance. O and M అంటే C G D companies consist of manpower management services for C G D network, other repairs, modernization, scheduled shutdowns, as well as overhauling maintenance of exist, existing pipelines and connectivities. అంటే ఎగ్జిస్టింగ్ పైప్లైన్ మెయింటెనెన్స్ చేయటం, అలా న్యూవి మళ్ళీ కనెక్టివిటీ చేయటం, వీటి రిలేటెడ్గా ఇది మొత్తం చేస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి our laying to construction oil gas pipeline infrastructure across country projects and cities, gas distribution networks including P N G connections. So ఇక్కడ ఆయిల్ అండ్ గ్యాస్ అండ్ రిలేటెడ్గా కూడా వీరు మేజర్గా ఇందులో చేయడం జరుగుతుంది. ఇక్కడ about Likhitha, we were established in the nineteen ninety eight year of and engaged in current line business since inception. Our company is engaged the business of pipeline laying, providing comprehensive erection, testing and commissioning. Erection, testing and commissioning, three types of oil and gas pipelines, city gas distribution projects and operation and maintenance, O and M services, operation and maintenance. Our operations include three principal business lines: cross-country pipelines and associated facilities, city gas distribution including C N G stations and operations and maintenance, P N G and P N G. Remaining read more కొడితే మనం అందులో వీడియో కూడా చూడొచ్చు. నెక్స్ట్ ప్రాజెక్ట్ గ్యాలరీస్ వచ్చేసరికి terminals, cross country pipelines, C N G stations, అలాగే అవర్ కన్స్ట్రక్షన్ టీమ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ స్కిల్డ్ అన్స్కిల్డ్ రిలేటెడ్గా పైప్ లైన్ లేయింగ్స్, టెర్మినల్స్ ఇక్కడ చూపించినట్టుగా టెర్మినల్స్ అవన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ కిందకి వెళ్తే క్లయింట్స్ చూడండి, ఇక్కడ Indian Oil, L G L, Torrent Gas, I O I O A G, వీటి రిలేటెడ్గా ఏంటంటే వీళ్ళకి క్లయింట్స్ అనేది ఇక్కడ వీళ్ళు మేజర్గా ఉన్నారనమాట. ఆ క్లయింట్స్ అనేది ఇండియన్ ఆయిల్ రిలేటెడ్గా ఉన్నారు. అక్కడ ఈఎల్ గ్యాస్, ఐజీఎల్ కానీ టొరెంట్ గ్యాస్ ఇవన్నీ కూడా లిస్టెడ్ కంపెనీస్ stock market లో. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఆర్డర్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే అబౌట్స్లోకి వెళ్తే కంపెనీ గురించి, సర్వీసెస్లోకి ఏమేం చేస్తుంది ఇప్పుడు చూసాం కాబట్టి ఇక్కడికి వెళ్ళి ongoing projects, completed projects కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ చూసుకుంటే అందులో క్లియర్గా భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్గా వర్క్ డిస్క్రిప్షన్లో ఉంది. C G D steel pipeline Haryana location క్లియర్గా ఉంటుంది. అలాగే గెయిల్ ఇండియా లిమిటెడ్ చూడండి, గెయిల్ ఇండియా లిమిటెడ్లోనే చాలా ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంది, west Bengal, Jharkhand, Karnataka, Haryana, Delhi, Indraprastha gas limited. Throughout gas రిలేటెడ్గా ఒక రకంగా ఈ గ్యాస్ అండ్ ఆయిల్ రిలేటెడ్గా అన్ని కంపెనీలు, Indian Oil, I O C L, oil and natural, O N G C, Torrent Gas, అలాగే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. సో వీటి రిలేటెడ్గా మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రిలేటెడ్గానే చాలా ఉన్నాయి. తెలంగాణ రిలేటెడ్గా ఇక్కడ నాలుగైదు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్. తమిళనాడు ఉంది, బీహార్ ఉంది, కేరళ ఉంది, ఢిల్లీ ఉంది, ఇక్కడే చూసుకోవచ్చు అనమాట. అలాగే కంప్లీటెడ్ ప్రాజెక్ట్స్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి మొత్తం వివరాలన్నీ సైట్లోనే మనకి ఆ కంపెనీ స్టాండర్డ్స్ మనం అక్కడే అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ అవంతిక గ్యాస్ లిమిటెడ్కి సంబంధించి మధ్యప్రదేశ్ రిలేటెడ్గా కంప్లీట్ అయిపోయిందనమాట వాళ్ళు. అలాగే అవంతిక గ్యాస్ రిలేటెడ్గానే మేజర్గా కంప్లీట్ చేసినవి చూపిస్తున్నారు అన్ని మధ్యప్రదేశ్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్గా GAIL India limited steel pipe line laying అనమాట. పొన్నమాడ పైప్ లైన్ కేసానుపల్లి ఇక్కడ ఇచ్చారు కదా, లేయింగ్, టెస్టింగ్ అండ్ కమిషనింగ్ అని. అలా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కర్ణాటక ఇవన్నీ ఏంటంటే అంతకుముందు ఒప్పందం చేసుకుని ఎంఓఏలు వాళ్ళు క్లోజ్ చేసుకున్నవన్నీ ఇందులో తెలుస్తూ ఉంటాయి. గ్యాలరీస్ కానీ ఇన్వెస్టర్స్ ప్రొఫైల్స్ కానీ అన్నీ క్లియర్గా ఇందులో మెన్షన్ అయ్యి ఉంటాయి. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన క్లయింట్స్ మాత్రం major clients అనేది వీళ్ళకు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా ఉన్నాయి. ఇది ఫోకస్ చేసుకొని మంచి వాల్యుయేషన్లో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి బై చేసుకుని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే హై వాల్యుయేషన్లోనే ప్రైస్ ఉంది. మార్కెట్ వోలటాలిటీలో ఉన్నా కూడా పెద్దగా పడట్లేదు. సో ఫోకస్ చేసుకోండి స్టాక్ని మాత్రం. ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో ఎప్పుడైనా తగ్గినప్పుడు మనం దీన్ని బై చేసుకుని లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోవచ్చు. ఇది మెయిన్లీ ఇది కూడా జీరో డెప్ట్ కంపెనీ. ఈ కంపెనీ కూడా జీరో అనమాట. ఎటువంటి లో లైబిలిటీస్ అనేవి లేవు ఈ కంపెనీలో. సో ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్ చెక్ చేద్దాం.
ఇక్కడ Likhitha infrastructures limited market cap వచ్చి thirteen seventeen crores, one thousand three hundred and seventeen crores. Current market price three thirty four, high వచ్చి త్రీ ఎయిటీ టూ, లో చూడండి టూ థర్టీ. అంటే ఫిఫ్టీ టూ వీక్స్లో టూ థర్టీ నుంచి త్రీ ఎయిటీ టూ మధ్య జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్లో స్ట్రాంగ్గా మూవ్ అవుతుంది ఇక్కడ. సో ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ అయినా కూడా మంచి ఫండమెంటల్ కంపెనీగా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్, కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా మంచి వీళ్ళకి క్లయింట్స్ ఉన్నారు, నెంబర్ వన్ క్లయింట్స్ ఉన్నారు. ప్లస్ ఆర్డర్ బుక్ బాగుంది. డివిడెండ్ పర్సంటేజ్ కూడా పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు టూ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చి ఐపీఓలోకి. అలాగే ఫేస్ వాల్యూ ఫైవ్ ఉంది, ఇంకా స్ప్లిట్టింగ్ కూడా ఆప్షన్ ఉంది. ఇక్కడ మనం క్వార్టర్లీ రిజల్ట్స్కి వచ్చేసరికి జస్ట్ సెప్టెంబర్ డిసెంబర్ వరకు అప్డేట్ అయింది. డిసెంబర్ నుంచి సెప్టెంబర్తో పోల్చుకుంటే వన్ క్రోర్ స్లైట్గా ఇంక్రీజ్ అయింది. అలాగే నెట్ ప్రాఫిట్లో కూడా వన్ క్రోర్ ఇంక్రీజ్ అయ్యి జస్ట్ ఎర్నింగ్ పర్ షేర్ కూడా పెరిగింది. అదే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ చూసుకున్నట్లయితే మార్చ్తో పోల్చుకుంటే త్రీ నైంటీ ఎయిట్ క్రోర్స్కి చేరుకుంది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి, నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా పెరిగింది. ఇక్కడ మనం బ్యాలెన్స్ షీట్ కనుక గమనించినట్టయితే ఈక్విటీ క్యాపిటల్ చూడండి, టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వన్ క్రోర్ ఉన్న ఈక్విటీ క్యాపిటల్ నియర్లీ ట్వంటీ క్రోర్స్కి విత్ ఇన్ త్రీ ఇయర్స్లో twenty crores, September two thousand twenty త్రీకి ఈక్విటీ క్యాపిటల్ ట్వంటీ క్రోర్స్కి పెంచుకున్నారు. అలాగే రిజర్వ్స్ టూ ఫిఫ్టీ సిక్స్ క్రోర్స్కి ఇంక్రీజ్ చేసుకున్నారు. Borrowings zero, zero డెప్ట్ కంపెనీ అన్నాను కదా. బారోయింగ్స్ వచ్చేసరికి long term borrowings after March two thousand twenty one తర్వాత అసలు ఏం లేదు. అక్కడి నుంచి ఇది జీరో డెప్ట్ కంపెనీ. అప్పటిదాకా ఉన్న లోన్స్ కూడా క్లియర్ చేసుకొని ఫ్రీ ఫ్రీ కంపెనీ అనమాట, డెప్ట్ ఫ్రీ కంపెనీ అయిపోయింది. షార్ట్ టర్మ్ లేదు, అలాగే అదర్ బారోయింగ్స్ కూడా ఏం లేవు. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ వచ్చేసి కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. ట్వంటీ టూ నుంచి క్వార్టర్ ఎవ్రీ క్వార్టర్కి హాఫ్ ఇయర్లీకి ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి ఫిక్స్డ్ అసెట్స్లో కూడా. ఇక్కడ మనం చెక్ చేసుకుంటే ఫిక్స్డ్ అసెట్స్ రిలేటెడ్గా ట్వంటీ ఫోర్కి ఉంది, ఇక్కడ అప్డేట్ అవ్వాలన్నమాట. ఏం ప్లాంట్ అండ్ మెషినరీ అనేది ఇంప్రూవ్మెంట్ ఎక్కువ కనబడుతోంది మనకి ఇంక్రీజ్ చేసుకోవడంలో. సో which is good అనమాట. ఇక్కడ మనం ఇన్వెస్టర్స్ ప్యాటర్న్ కనుక అంటే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ గమనిస్తే ప్రమోటర్స్ యొక్క వాటా సెవెంటీ పర్సెంట్ ఉంది. సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ పర్సెంట్కి డిక్లైన్ అయింది. ఇక్కడ ఎఫ్ఐని గమనిస్తే ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చి డిక్లైన్ కూడా చేసుకుంటున్నారు. అంటే జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి జీరో పాయింట్ టెన్ పర్సెంట్ ఉంటే మళ్ళీ జూన్ వచ్చే నాటికి అదే జీరో పాయింట్ ట్వంటీ పర్సెంట్గా ఉందన్నమాట. సిక్స్ సెవెన్కి సెప్టెంబర్కి పెంచి తర్వాత డిసెంబర్కి తగ్గింది. మళ్ళీ recent March two thousand twenty ఫోర్కి వచ్చేసరికి మళ్ళీ ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే పబ్లిక్ పబ్లిక్లో ఉన్న వాటా ఇక్కడ డిక్లైన్ అయింది పాయింట్ టెన్ పర్సెంట్. ఈ పాయింట్ టెన్ పర్సెంట్ అనేది ఇందులోకి వెళ్ళింది. సేమ్ ఎఫ్ఐఎస్ అనేది బై చేయడం జరిగింది అనమాట. సో ఇందులో ఇంకా డిఐఎస్ ఇన్వెస్ట్మెంట్ అయితే ప్రజెంట్ లేదు. ఎఫ్ఐఎస్ మాత్రం ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో నిదానంగా పెరుగుతోంది. ఫ్యూచర్లో ఆ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ పెరిగినా, డిఐఎస్ వచ్చినా, దానికి మంచి ఫోకస్ అనేది ఈ స్టాక్ మీద రావచ్చు. ఈ స్టాక్ని మాత్రం ఖచ్చితంగా ఫోకస్లో పెట్టుకోండి. ఇది ఫ్యూచర్లో అయితే మంచి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. కానీ ఇది ప్రైజ్ యాక్షన్ అయితే ప్రజెంట్ హైలోనే ఉంది. మార్కెట్ ఇంత పడుతున్నా కూడా హైలోనే ఉంది. ఫోకస్ చేసుకొని మంచి వాల్యుయేషన్లో మంచి ప్రైస్లో తక్కువ వచ్చినప్పుడు మాత్రం ఇందులో దిగండి. ఎందుకంటే ఇది మెయిన్ మనం గుర్తుంచుకోవాల్సింది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ఒక స్మాల్ క్యాప్ కంపెనీ ఎప్పుడైనా సరే వెరీ హై రిస్క్ ఉంటుంది. సెబీ కూడా ఎక్కువగా, అందుకే మీరు ఎప్పుడు రిస్క్ చేయలేని వాళ్ళు మినిమంలో మినిమం నిఫ్టీ ఫిఫ్టీ లార్జ్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేయండి. నిఫ్టీ ఫిఫ్టీ అంటే కొంచెం మార్కెట్ వాలటాలిటీలో ఉన్నా బాగా పడినా తిరిగి రికవరీ అవుతాయి ఫాస్ట్గా. ఇవైతే ఎంత టైం పడుతుందో కొంచెం చెప్పలేరు. ఇన్వెస్టర్స్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి సెబీ కూడా అదే ప్రపోజ్ చేస్తుంది. లాంగ్ టర్మ్ చేయమంటుంది, లార్జ్ క్యాప్ స్టాక్స్ నిఫ్టీ ఫిఫ్టీలోనే ఎంచుకోమంటుంది ఈ డబ్బు పోతుందని భయం ఉన్న వాళ్ళకి. సో ఫ్రెండ్స్, ఇది ఫోకస్ చేసుకోండి, ఫ్యూచర్లో బాగుంటుంది ఈ స్టాక్. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.